హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరు క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? ఉదయం అంతా బిజీ బిజీగా ఉంటూ సాయంత్రము మన గృహంలోనికి వచ్చి బిడ్డలతో, తల్లిదండ్రులతో కుటుంబంగా దేవుని సన్నిధిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అన్నది, కుటుంబ ప్రార్థన అన్నది ఒక కుటుంబానికి ఎంతగానో ఆశీర్వాదకరం అండి. మీరు చాలాసార్లు వినే ఉంటారు, సాతాను బైబిల్ చదివినా భయపడదు, పాటలు పాడినా పెద్దగా పట్టించుకోదు, కానీ ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా గజగజ వణుకుతుందట. ఎందుకంటే దీన హృదయం గలవారిని, తగ్గింపు హృదయం గలవారిని అది ఓర్చుకోలేదు. దాని దగ్గర లేని స్వభావం ఏదన్నా ఉందంటే తగ్గించుకునే స్వభావం. సాతాను గర్వమునకు అబద్ధమునకు ఆద్యుడనమాట. దేవుడు దీన హృదయం గలవారిని, తగ్గింపు హృదయము, వినయ విధేయతలు గలవారిని ఆయన నేత్రము వెతుకుతూ ఉంటుందట. మనమందరం కూడా ఆయన కను దృష్టిలో పడదుము గాక. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన దృష్టిలో పడదురు గాక. అయితే ప్రార్థనలో మీరు ఏ విషయాలు ప్రార్థన చేస్తున్నారో ఆ విషయాల నుంచి విడుదల పొందుకుంటున్నారా? ఒకవేళ మీకు దేవుని దగ్గర నుండి సమాధానం రాకపోతే మీరు ఎటువంటి హృదయంతో ఆయన సన్నిధిని మోకరిల్లారో మరొకసారి చెక్ చేసుకునండి. ఆయనకు ఆయాసకరమైన మార్గము, అయిష్టమైనది మీ హృదయాల్లో తలంపులు ఉన్నవేమో వాటిని తీసివేసుకొనండి. పరిశుద్ధత లేకుండా ప్రభువును సమీపించుట అతి కష్టము, అతి కష్టమండి. క్షమించలేకపోయే గుణము, ప్రేమించలేకపోయే గుణము, ఒకరి మీద కక్ష, ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఇటువంటివన్నీ హృదయంలో ఉన్నప్పుడు ప్రభు దగ్గర నుండి మనకు సమాధానము అంత త్వరగా రాదు. కనుక హృదయాలను పరీక్షించుకుంటూ ఆయన సన్నిధిని మోకరిల్లడం చాలా చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రార్థన చేసుకునే వారైతే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఆ విషయాన్ని బయలుపరుస్తారు. పరిశుద్ధాత్ముడు బయలుపరిచినప్పుడు, ఆయన హెచ్చరిస్తున్నప్పుడు లోబడండి. వాతవేయబడిన మనస్సాక్షి వలె అలా మొద్దుగా మోడుబారిపోయిన హృదయాన్ని, కఠిన హృదయాన్ని ఉంచుకొని ఆయన మాటను త్రోసివేయకండి. పరిశుద్ధాత్మను దిక్కుపరచకండి. కొన్ని కొన్నిసార్లు మనము అడుగుతున్నవి జరగవు. ఎందుకంటే దేవుడు మనకి ఇంకా బెస్ట్గా ఇవ్వాలని ఆయన తలస్తున్నాడు అని కూడా అర్థము. ఒక సహోదరి సాక్ష్యం అండి. తను ఎంతగానో ఎంతగానో కష్టపడి కూడబెట్టుకున్నటువంటి డబ్బునంతా కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కోవాలని ఆశపడి ఒక 2 ఇయర్స్గా తన ప్రయత్నాలు చేస్తుందట. తన భర్త ఆమె కలిసి తిరుగుతూ చేస్తూ ఉన్నారు. అయితే ఒక ఇల్లు చూసి 2 బెడ్రూము దాన్ని కొనాలని నిశ్చయించుకున్నారు. వారు అమౌంట్ కూడా ఇచ్చేశారట.
అడ్వాన్స్గా. అయితే అనుకోని పరిస్థితుల వల్ల వారు మరలా ఆ గృహాన్ని తీసుకోకుండా డబ్బు వెనక్కి ఇమ్మని వారిని అడిగినప్పుడు వారు కూడా వీరి యొక్క దీనస్థితిని చూసి ఏమాత్రం డబ్బులు పట్టుకోకుండా మొత్తం ఇచ్చేశారంట. డాక్యుమెంట్ కూడా అయిపోయింది, డాక్యుమెంటేషన్ ఖర్చు 1,00,000 రూపాయలు మేము పట్టుకుంటాం అన్నారట. అయినప్పటికీ వారు ప్రార్థన చేసుకున్నాగా దేవుడు వారి మొర ఆలకించి ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోకుండా మొత్తం డబ్బు వెనక్కి ఇచ్చేశారట. దేవుడు వారి జీవితాల్లో ఒక అద్భుత కార్యం చేశారు. వారు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనడానికి పెట్టుకున్న అమౌంట్కు వారికి దేవుడు త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చాడంట. హల్లెలూయా. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంతేనండి, మనము ఊహించిన వాటికంటే అధికమైన మేలులతో మనల్ని తృప్తిపరుస్తారు. వారికి ఇద్దరు బిడ్డలు, ఆ ఇద్దరు బిడ్డలకు ఫ్యూచర్కి ఇంకా త్రిబుల్ బెడ్రూమ్ కావాలని దేవుడికి తెలుసట. అందుకే మాకు దేవుడు ఇంత గొప్ప సహాయం చేశాడు. ఇది మా స్తోమత కాదు, మాకు ఇంత అర్హులం కాదు మేము అని వాళ్ళు సాక్ష్యం చెప్పారు. దేవాది దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచేవాడు. నువ్వు నా సొత్తు అన్నవాడు, చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నా అన్నవాడండి. విననేరక విననట్లు ఆయన చెవులు మందం కాలేదు. నీకు సహాయం చేయడానికి ఆయన హస్తములు కురచ కాలేదు. ఆయన తన దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకునేవాడు, తన కౌగిల్లో నిన్ను దాచేవాడు. కనుక విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవుడు the best మీకు ఇస్తాడని నమ్మకాన్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టమాకండి. దేవునిలో పూర్ణ విశ్వాసం కలిగి ఉండండి. ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా. అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. యెహోవా రాఫా, ఎల్షద్దాయ్, ఎలోహిం, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా. అయినప్పటికీ నా చిన్న హృదయంలో ప్రభువ నివసించడానికి నా దేహమును దేవాలయం అన్న దేవుడవు ప్రభువ, నా హృదయము నీ సింహాసనం అన్న దేవుడవు ప్రభువ. అయ్యా నీకు వందనాలు తండ్రి. నీ సారూప్యంలో చేసుకున్నందుకు నీ ప్రాణం ఇచ్చి నన్ను కొన్నావు తండ్రి. గర్భమున పుట్టిన తల్లి చంటి బిడ్డను మరచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువనన్న దేవుడవు ప్రభువ. మీకు నాయనా నా శిరస్సు వంచి పాదాభివందనము చేస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ ప్రభువ, మీరు నాకు ఇచ్చిన సమస్తాన్ని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నానయ్యా. నా యొక్క బలమును, నా యొక్క బలహీనతలను, నా కుటుంబాన్ని, నా బిడలను మీరు నాకు ఇచ్చినటువంటి ప్రతి తలాంతును బట్టి అయ్యా కృతజ్ఞురాలము ప్రభువ, కృతజ్ఞులము తండ్రి. జీవితాంతము వరకు ఈ సాక్ష్యమును తండ్రి గట్టిగా పట్టుకొని ప్రభువ విశ్వాసంలో ముందుకు కొనసాగిపోవటకు సహాయం చేయండి ప్రభు. లోతు భార్య వలె వెనుదిరిగి చూడకుండా ప్రభువ సాగిపోవటకు సహాయం చేయండి. కాడిపై చేయి వేసి వెనుకకు తిరుగువాడు శాపగ్రస్తుడన్న దేవుడు ప్రభు. కనుక మేము రక్షింపబడి మరలా లోకంలో కలిసిపోకున్నట్లుగా ప్రభువ తండ్రి నీ యొక్క కృపలో బలపరిచి నడిపించండి తండ్రి అంటూ ప్రభువ ఎవరెవరైతే వారి బలహీనతలను మీ సన్నిధిలో ఒప్పుకుంటూ వదిలివేస్తూ మీ మీద పూర్ణ విశ్వాసం కలిగి ప్రార్థనలో ఏకీభవించారో అటు వారందరి జీవితాలు ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలింపబడును గాక తండ్రి. మీరిచ్చిన అధికారములో మీరిచ్చినటువంటి కృపలో ప్రభువ వారందరి తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును గాక. వారి గృహము, వారి యొక్క పాడి పశువులు, వారి యొక్క చేతి కష్టార్జితము, వారి వ్యాపారములు అరవదంతలుగా నూరంతలుగా వర్ధిల్లునుగాక. మీ సన్నిధిలో వారి బిడ్డలు పచ్చని ఒలీవ మొక్కల వలె ఎదుగుదురుగాక. తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా, మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా వారు ఉందురుగాక. జాబ్స్ లేని బిడ్డలందరికీ మంచి జాబ్స్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి తండ్రి, మంచి కెరియర్ను దయచేయండి. నీ చిత్తంలో వారి వివాహాలు జరిగి క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా తండ్రి. ఈనాడు అనేక మంది కుటుంబాల్లో సాతాను తండ్రి భార్యాభర్తల మధ్య కలతలు సృష్టిస్తూ వారిని ఎంతగానో ఇబ్బందులకు గురి చేస్తూ వారు విడిపోవునట్లుగా, కోర్టు మెట్లు ఎక్కున్నట్లుగా తండ్రి వారి యొక్క బలహీనపరుస్తున్న బంధాన్ని బలహీనపరుస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. అయ్యా విడుదలను దయచేయండి అయ్యా, కుటుంబాలను కట్టండి తండ్రి. ఎంతో మంది బిడ్డలు అనాథలుగా విడవబడుతున్నారు ప్రభువ తండ్రి. అటువంటి వారందరినీ ప్రభు దర్శించండి ప్రభువ. ప్రతి గృహము కూడా తండ్రి పరలోకాన్ని ప్రతిబింబించే విధంగా ఆ గృహంలో ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యత వర్ధిల్లునుగాక. అయ్యా మీరే తండ్రి సహాయం చేయగలవారు, మీరు మాత్రమే ప్రభువా యేసయ్య ప్రతి సమస్యకు పరిష్కారం చూపువారు. ఆకాశం తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును ప్రభువా? కొండల వైపు కన్నులెత్తుచున్నాను, మీ దగ్గర నుంచి మాత్రమే మాకు సహాయము తండ్రి. మీరు తప్ప మాకెవరున్నారయ్యా? మనుషులందరూ మమ్మల్ని అవమానించిన, నిందల పాలు చేసిన, మరణమునకు మేము అప్పగింపవాలని కోరుకున్న, ద్వేషించిన ప్రభువా, మీరు ప్రాణపెట్టి నన్ను కొన్న దేవుడు ప్రభువా, మీకు మాత్రమే నా పట్ల బాధ్యత ఉన్నది ప్రభువా, మీకు మాత్రమే నా పట్ల అధికారం ఉన్నది ప్రభువా. అట్టి అధికారమునకు ప్రభువా నేను శిరసు వంచి తండ్రి లోబడుతున్నాను ప్రభువా. నా జీవితాంతము వరకు ప్రభువా యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని కొనసాగించు తండ్రి. పరిశుద్ధాత్ముడ సహాయం చేయ్యా. నాలో నీకు అయిష్టమైన కార్యములు ఉన్నాయలా తీసి పారవేయండి అయ్యా. చేదైన వేరు మొలిచినడలా దాన్ని నరికివేయండి అయ్యా. ప్రభువులో త్వరగా నేను అంటు కట్టబడి ఫలింతగా ఫలించాలి ప్రభువ, ఫలించాలి. నా దేవుడు నా పట్ల సంతోషించాలి. నా దేవుడు నన్ను చూసి బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా అని నన్ను అనేక మంది ఎదుట సాక్ష్యం పలకాలి. అటువంటి సాక్ష్యాన్ని నాకు దయచేయండి తండ్రి. ఈ లోకంలో ఎన్ని వచ్చినప్పటికీ, ఎలాంటి శోధనలు వచ్చినా, అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా కృంగిపోకుండా మీ యొక్క సిలువను ప్రతిరోజు మోస్తూ నీకు సాక్షిగా బ్రతికే భాగ్యం దయచేయండి తండ్రి. ఈ లోకంలో పేదరికము కానీ, అప్పులు కానీ, దరిద్రత కానీ, రోగము కాని, బాధ కాని, శరీర బలహీనతలు ఏవి కూడా నా దేవా నిన్ను నన్ను వేరుపరచకుండా నీ మీద ఆధారపడతానయ్యా అంటూ తండ్రి నీ బిడ్డలు ఎదురు చూస్తున్నారయ్యా. ప్రతి వారిని తండ్రి జ్ఞాపకం చేసుకో తండ్రి. అనారోగ్యంగా ఉన్న వారందరినీ ముట్టునైనా స్వస్థపరచు తండ్రి. ప్రతి విషయంలో నా దేవుడు నాతో ఉన్నాడన్న ధైర్యాన్ని వారికి దయచేయండి. 365 రోజులు తండ్రి మాకు భయపడకుడే అని చెప్పిన మాటలో ధైర్యంగా ఉండని అన్న మాట మాకు వినిపించాలి తండ్రి. ప్రభువా, బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని బలపరచండి, అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువా, వాటి సామర్థ్యమును వారికి దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి అందరికీ క్షేమమును దయచేయండి ప్రభా. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక. మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమును కందురుగాక. ప్రేమించే గుణాన్ని దయచేయండి తండ్రి, క్షమించే గుణాన్ని దయచేయండి తండ్రి. మీ లక్షణములు ప్రభువా మేమందరము తెచ్చుకునుటకు, నీ సారూప్యంలోనికి మారుటకు మాకు సహాయం చేయండి తండ్రి. మీ వాక్కు ద్వారా, ప్రార్థన ద్వారా మీలో దినదినాభివృద్ధి పొందు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి బలములను, బలహీనతలను, వారి కుటుంబంలో వారికి కలిగినదంతటినీ ప్రభా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. సేవకులను, కుటుంబాలను, సంఘాలను దీవించండి. మరి అనేక మంది అబద్ధ బోధకులు ఉంటుండగా ప్రభా సహాయం చేసి నడిపించండి. కలిపి చేర్పడి మాటలకు దురద చెవులు గలవారై లోబడక నీ యొక్క వాక్యము మీద మా పునాదులు స్థిరముగా వేయబడి ఉన్నాయని అపోస్తుల బోధ మీద సాగిపోవటకు సహాయం చేతండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి సుఖమైన నిద్రను దయచేసి వేకునే లేచి తండ్రి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.